నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం తులారాశి తులాలగ్న జాతకులకి ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ వీడియో అనేది తులారాశి వారు అయినా తులా లగ్నం వారైనా ఎవరైనా సరే చూడొచ్చు అనమాట. ఎందువల్ల అంటే మీ లగ్నం రాశి రెండు ఇంపార్టెంటే. లగ్నం అనేది మీ physical world and materialistic world, external world. So బేసిక్గా మీ career ups and downs, financial ups and downs, health issues రావడం పోవడం, హీల్ అవ్వడం, రిలేషన్షిప్ హార్మోని అన్ని లగ్నం బేస్ చేసుకుని జరుగుతాయి. రాశి అనేది జరిగిన విషయాలపైన మీ ఎమోషనల్ స్టేటస్ ఎలా ఉందనేది రాశి అనమాట. సో మీరు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, మీ ఎమోషనల్ వెల్బీయింగ్ ఎలా ఉంది, ఆలోచన విధానం, డెసిషన్ మేకింగ్ అంతా రాశి. సో రెండు ఇంపార్టెంటే కాబట్టి రెండు చూసుకోవాల్సి ఉంటుంది. మీకు రాశి లగ్నం వేరు వేరు అనుకుంటే మన ఛానల్ ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. సో మీ రెస్పెక్టివ్ రాశి లగ్నానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీరు క్లియర్గా చూసి తెలుసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, వీడియో స్టార్ట్ చేసే ముందు మీరైతే ఫస్ట్ లైక్ చేసుకొని వీడియో చూసిన తర్వాత మీకు ఛానల్లో ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మర్చిపోకండి. సో ఫస్ట్గా ప్లానటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే ఆగస్ట్ లెవెన్త్ బుధుడు మీ యొక్క దశమ స్థానంలో బుధుడు వక్రీకరణ వదిలి డైరెక్ట్ అవుతాడు. అండ్ ఆగస్ట్ సెవెంటీన్త్ ఈ సూర్యుడు సింహరాశిలోకి మూవ్ అవుతాడు అండ్ గోచార సంచారం చేస్తాడు. ఆగస్ట్ ఇరవై ఒకటి ఈ శుక్రుడు కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతాడు. ఆగస్ట్ ముప్పై బుధుడు సింహరాశిలోకి వెళ్తాడు. కానీ ఆగస్ట్ ముప్పై అంటే almost last day of August, అది సెప్టెంబర్ మంత్ ప్రెడిక్షన్స్ కిందకి వస్తుంది. సో మనం సెప్టెంబర్ మంత్లో అది మాట్లాడుకుందాం ఆ ప్రెడిక్షన్స్లో. అండ్ మీ షష్ఠ స్థానంలో శని వక్రీకరణ జరిగింది, ఇది ఆల్రెడీ జరిగింది, తెలియని వారి కోసం చెప్తున్నా. సో ఇదన్నమాట ఈ ప్రెడిక్షన్స్ అయితే. ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ని చూసుకుంటే ముందుగా కెరీర్కి సంబంధించిన విషయాన్ని చూసుకుంటే లగ్నం నుంచి దశమ స్థానంలో బుధ సూర్యులకు కాంబినేషన్ జరిగి దశమాధిపతి చంద్రుడు ఆల్వేస్ మూవింగ్ కాబట్టి చంద్రుడిని కాసేపు పక్కన పెట్టుకుంటే దశమంలో ఈ బుధ సూర్యుల కాంబినేషన్ జరిగింది. అండ్ దశమ స్థానంపైకి ఏ గ్రహ దృష్టి కూడా లేదనమాట. స్థితి మాత్రం గ్రహాల స్థితి ఉంది కాబట్టి కానీ దృష్టి మాత్రం లేదు. సో దీని రిజల్ట్స్ ఏంటంటే ఫారిన్ ఆపర్చునిటీస్ అనేటివి వస్తాయన్నమాట. ఎవరైతే ఫారిన్ ట్రావెల్స్ కావచ్చు, ఎందుకంటే వ్యయాధిపతి కదా, వ్యయాధిపతి అయిన బుధుడు దశమ స్థానం కదా, ఫారిన్ ఆపర్చునిటీస్ రావడం కావచ్చు, ఫారిన్ ట్రావెల్స్ చేయాలనుకుంటున్న వారికి చాలా పాజిటివ్ టైం పీరియడ్ కావచ్చు, అండ్ జాబ్ చేంజెస్కి సంబంధించి చాలా పాజిటివ్ టైం పీరియడ్, ఇలాంటివన్నీ ఉన్నాయి. అండ్ జనరల్ జనరిక్గా చూసుకుంటే మాత్రం నవమాధిపతి కూడా బుధుడే అవుతాడు కాబట్టి ఆఫ్టర్ ఆగస్ట్ లెవెన్త్ కొంచెం పాజిటివ్ టైం పీరియడ్స్ అయితే ఉంటాయి జనరల్గా కెరియర్ పరంగా. ఏదైనా లాంగ్ టర్మ్లో ఇబ్బంది అవుతున్న విషయం ఈసారి మీకు చాలా పాజిటివ్గా జరగడం కావచ్చు, అండ్ ఫార్చ్యూన్ అనేది యాడ్ అయ్యి సడన్గా మీకు రావాల్సిన ఇవన్నీ కూడా రావడం కావచ్చు, మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వడం, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఫినాన్షియల్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి సెకండ్ హౌస్లో ఏ గ్రహ దృష్టి కూడా లేదనమాట. సెకండ్ లార్డ్ అయిన కుజుడు వచ్చేసి వ్యయ స్థానంలో ఉన్నాడు. లాభాధిపతి సూర్యుడు దశమ స్థానంలో బుధుడితో పాటు కలిసి ఉన్నాడు. సో దీని రిజల్ట్స్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ మీద మంచి మూమెంట్ ఉంటుందన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ మూమెంట్ అంటే అది it may be positive or negative. Investments అనేటివి ఒక బెటర్ మూమెంట్లోకి వస్తాయి. సో ఆ పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది మీ డెసిషన్ మేకింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, సో మీరు గ్రీడీనెస్తో ఒక రకమైన గ్రడ్జ్తో మీరు దాన్ని చేశారనుకోండి, అది ఖచ్చితంగా లాస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రిస్క్ రివార్డ్ రేషియో మెయింటైన్ చేసుకుంటూ కొంచెం బెటర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది చేసుకుంటూ ఇట్లా చేశారంటే కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఫినాన్షియల్కి సంబంధించి జస్ట్ ఇన్వెస్ట్మెంట్ సైడ్లో బెటర్ మూమెంట్స్ ఉన్నాయి, కానీ రిమైనింగ్ అన్నీ కూడా నార్మలైజ్డ్గా ఉన్నాయి, చాలా నార్మలైజ్డ్గా ఉన్నాయి అనమాట. ఇన్ఫ్యాక్ట్ ద్వితీయాధిపతి వ్యయస్థానం అంటే ఓన్లీ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే సిగ్నిఫై చేస్తుంది. నార్మల్ జనరిక్గా చూసుకుంటే అంత పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ తీసుకురావు. ఓకే, సో లిటిల్ బిట్ ప్రెషర్సే తీసుకొస్తుంది ఇంకా చెప్పాలంటే, కానీ పాజిటివ్ సైడ్లో అంతగా ఏమి ఉండదు అనమాట. ఫ్లో ఫ్లోకి సంబంధించి చూసుకుంటే, సేవింగ్స్ అండ్ ఫ్లోకి సంబంధించి చూసుకుంటే. ఓకే, సో ఫైనాన్షియల్ అయితే ఇది. ఇంకా హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి షష్టంలో శని ప్లేస్మెంట్ ఉండి వ్యయం నుంచి కుజుడి ద్వారా చూడబడుతూ ఇంకా మిగతా ఏ గ్రహాల ద్వారాను చూడబడట్లేదు అనమాట. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే శని కుజుల కాంబినేషన్ మీకు ఒక రకమైన మొండితనము, ఒక రకమైన విసుగు, ఓకే, ఒక రకమైన చిరాకు అనేది తీసుకురావడము, లెగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తీసుకురావడం, బీపీ అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువగా అవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. Bone issues, artery blocks, okay, B P బ్లడ్కి సంబంధించిన ఇష్యూస్, ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయాల్లో. ఒక రకమైన డీటాచ్మెంట్ అండ్ ఏ పని మీదకి పోదు అంత ఇది ఏ పని మీదకి పోకుండా ఐడియల్గా ఉండిపోవడం, ఇట్లాంటి ఒక ఇది కూడా ఉందన్నమాట. సో హనుమాన్ చాలీసా ఎక్కువ చదువుకోండి, ఫిజికల్ వర్కౌట్ అనేది ఎక్కువ చేయండి, ఫిజికల్ బాడీ మూవ్మెంట్ అనేది ఎక్కువ చేయండి. సో చెమట పట్టే విషయం ఏదైనా సరే మీరు జిమ్కి వెళ్ళడం, జాగింగ్ చేయడం, వాకింగ్ చేయడం ఏదైనా సరే మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది అనమాట ఈ పర్టికులర్ మంత్లో. రిలేషన్షిప్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి పంచమ స్థానంలో రాహు గురుడి యొక్క దృష్టి, రాహు ప్లేస్మెంట్ గురుడి దృష్టి ఉండి పంచమాధిపతి అయిన శని షష్ఠ స్థానంలో కుజుడి ద్వారా చూడబడుతూ అండ్ ఆ కుజుడు మీకు సెకండ్ లార్డ్, ఇలాంటి ప్లేస్మెంట్స్ ఉన్నాయన్నమాట. సో దీనివల్ల ఏంటంటే టాక్సిసిటీ ఎక్కువైపోతుంది. రాహు యొక్క ప్లేస్మెంట్ పంచమం కాబట్టి టాక్సిసిటీ ఎక్కువైపోవడము అండ్ బిట్రేయల్స్ అంటే ఎక్కువ, మోసాలు అంటే ఎక్కువ జరగడం కావచ్చు, అండ్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల రిలేషన్షిప్లో ఇబ్బందులు రావడం కానీ ఇట్లాంటివి ఉంటాయన్నమాట. సో ఒక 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 సర్కిల్లో మాత్రం ఉండడానికి ట్రై చేయండి. సర్కిల్ దాటి ఎవరిని రానివ్వకండి, మీరు సర్కిల్ దాటి వెళ్ళకండి అవతల సైడ్కి. సో ఒక సర్కిల్ గీసుకొని ఆ సర్కిల్లోనే ఉండండి ఈ రిలేషన్షిప్ స్టేటస్కి సంబంధించి మాత్రం. సో ఈ పాయింట్ అర్థమైందని అనుకుంటున్నా. అండ్ వీలైనంత వరకు ఎక్కువ లాయల్గా ఉండండి. So Jupiter aspect saving aspect ఉంది కాబట్టి even though negative I mean ఈ నిందలు వచ్చినా సరే జూపిటర్ ఆస్పెక్ట్ అనేది ఉంది కాబట్టి మీ లాయల్టీ పేస్ ఆఫ్ అనమాట ఖచ్చితంగా. సో కాబట్టి రిలేషన్షిప్స్లో ఇది ఒకటి తప్పిస్తే మిగతా అంతా పర్వాలేదు, ఐడియల్గా బాగానే ఉంది. నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే పంచమ స్థాన రాహు అండ్ గురుడి ఆస్పెక్ట్ సూపర్ ఆస్పెక్ట్ ఇది. సో కాబట్టి అండ్ సూపర్ స్థితి అండ్ ఆస్పెక్ట్. సో కాబట్టి ఎడ్యుకేషన్లో ఇబ్బంది అయితే ఏం లేదు.
అప్పుడప్పుడు లైట్గా కొంచెం టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుని ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఇబ్బంది అవడం తప్పిస్తే మిగతా అంతా బాగుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే మెయింటైన్ చేయకండి. ఎంత తెలిసినా మళ్ళీ రివైజ్ చేసుకోవడానికి కావచ్చు, మళ్ళీ చూసుకోవడానికి కావచ్చు, అన్నీ కూడా చేస్తూ ఉండండి. ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు వద్దు. పంచ పంచమ స్థాన Rahu over expectations, over confidence అన్ని ఓవర్గా ఇస్తూ ఉంటాడు అంతా. ఓకే, సో కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఈ విషయాలకు సంబంధించిన మాత్రం. సో ఇదనమాట ఈ ఆగస్ట్ మంత్ తులారాశి ప్రెడిక్షన్స్ అయితే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సుత్తి సోది ల్యాగ్ లేకుండా ప్రిసైజ్డ్గా కొన్ని ఫ్యూ ప్రెడిక్షన్స్ మాత్రమే మంచిగా ఇచ్చాను. సో దీని మించి ఇంక దాటి వెళ్ళిపోయేదంటూ ఏమి ఉండదన్నమాట. ఇంకా వేరే వేరే అది ఇది సోదంతా కూడా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. And thanks for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదన్నా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో త్రీ simple steps ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.